ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామస్తులారా, మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామములో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని మహాకృపను బట్టి మరి 2025వ సంవత్సరంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. సజీవంగా ఉంచి క్షేమంగా మనల్ని నడిపించాడు. పాట విన్నారు కదా, ఈ జీవితం విలువైనది, నరులారా రెండని సెలవైనది, సిద్ధపడినావా చివరి యాత్రకు అనేటువంటి మాట ఆ పాటలో మనకు కనబడుతుంది కదా. ఈ జీవితం చాలా విలువైనది. ప్రపంచంలో సుమారు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి ప్రపంచంలో. వాటిలో ఏ జీవరాశికి లేనటువంటి ఆధిక్యత దేవుడు మనిషికి ఇచ్చాడు. ఏమంటే మనిషికి అన్ని అధికారాలు ఇచ్చాడు. మనిషి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవరాశిని ఏలేటువంటి ఆ యొక్క అధికారాన్ని దేవుడే ఇచ్చాడు. అంటే మనిషికి ఆత్మ ఉంది, జీవరాశులకు ఆత్మ లేదు. మరి ఆత్మ దేనికండి అని మీరు అడిగితే, మనిషి కదులుతున్నా, మెదులుతున్నా, పని చేస్తున్నా, చెల్లిస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, మనిషిలో ఒక విలువైనది ఒకటి ఉంది, అది ఆత్మ. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియజేయబడింది, ఆత్మయే జీవింప చేయుచున్నది అని. అంటే ఆత్మ జీవింప చేస్తుంది మనిషిని. కనుక ఆత్మ నశించి నరకానికి వెళ్ళిపోతే భయానకమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుంది ఆత్మ. కనుక నశించిపోకుండా ఉండడానికి 2025 సంవత్సరాల క్రితం ఒక మహనీయుడు పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. ఈ లోకానికి ఆయన రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నశించిపోతున్నటువంటి ఆత్మలను ఆయన రక్షించడానికి ఆయన సర్వరక్తాన్ని కూడా దారపోశాడు ఈ ప్రపంచ మానవాళి కోసం. సుమారు 800 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ప్రపంచంలో మరి దేవాది దేవుడు తన సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకు పంపించాడు. కారణం ఏంటంటే ఆయన రక్తము ద్వారా ప్రతి మనిషి కూడా పాప విమోచన కలిగిందండి. పాప విమోచన కలిగింది. కనుక యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా మార్చేదని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక విలువైనటువంటి జీవితాన్ని పాడు చేసుకోకుండా, ఈ శరీరాన్ని తుచ్చమైనటువంటి మరి లోక సంబంధమైనటువంటి ఆశలకు లోనవ్వకుండా మరి ఈ శరీరాన్ని పవిత్రపరుచుకుంటూ భద్రపరుచుకుంటూ కాపాడుకోవాలి. అంతేకాదు, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తే ఖచ్చితంగా ఈ విలువైనటువంటి ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవుని దగ్గరికి చేరాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటది కదండి. రేపో మాపో చనిపోయి ముసలమ్మ గారిని అడిగినా, మీరు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అంటే ఆమె ఏమంటదంటే స్వర్గానికి వెళ్తానండి అంటది. అంటే స్వర్గం అంటే అందరికి ఇష్టం, మోక్షం అంటే అందరికి ఇష్టం. కనుక మోక్షానికి చేర్చే ఒక ఆయన ఉన్నాడు, ఆయన మోక్ష ప్రదాత అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తుని ఎవరైతే మరి విశ్వసిస్తారో, సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారికి మోక్షాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఇష్టపడుతున్నాడు. కనుక అలాంటి మోక్ష మార్గానికి ప్రతి ఒక్కరూ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి వెనకలు దీవించి ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.